Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని దగ్గరికి రాజేంద్ర అయితే వస్తాడు. ఇంకా రాజేంద్ర అయితే అవనితో మాట్లాడుతూ, చూడమ్మా అవని, నేను ఇలా మాట్లాడాలో మాట్లాడకూడదో నాకైతే తెలియట్లేదు, కానీ తప్పక మాట్లాడుతున్నాను అని చెప్పి ఇంకా రాజేంద్ర అంటున్న మాటలకి ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అదేంటి మావయ్య గారండి, మీరు నాతో మాట్లాడడానికి ఇంతలా ఇబ్బంది పడాలా అని అంటుంటే, అది కాదమ్మా, ఇందాక శ్రేయ మాట్లాడిన మాటలకి నేను నీకు క్షమాపణ చెప్పాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అవని రాజేంద్ర వైపు చూసి, మావయ్య గారు ఏంటండి మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే పక్కన ఉన్న అక్షయ్ కూడా, అవును నాన్న, మీరు మీరు అవనికి క్షమాపణ చెప్పడం ఏంటి, ఇందాక వాళ్ళ మాట తీరుకి నాకు చాలా అంటే చాలా కోపం వచ్చింది, అందుకే అందుకే మీకు క్షమాపణ చెప్పడానికి వచ్చాను అని చెప్పి ఇంకా రాజేంద్ర రాజేంద్రకి అక్షయ్ చెప్తుంటే అక్షయ్ మాటలకి ఇక రాజేంద్ర అయితే, చూడండి మీరిద్దరూ కూడా నన్ను క్షమించాలి, ఎందుకంటే ఈ ఇంటి పెద్దగా ఈ ఇంటికొచ్చిన అతిథిని ప్రతిసారి కూడా నా కుటుంబంలో ఎవరో ఒకరు అవమానిస్తున్నారు. ముఖ్యంగా నిన్న శ్రేయ మాట్లాడిన మాటలు నాకే చాలా బాధ అనిపించింది. మరి అవని అమ్మగారు ఎంతలా బాధపడుంటారో అర్థం చేసుకోగలను. అందుకే ఈ ఇంటి పెద్దగా క్షమాపణ తప్ప నేను మరేం చెయ్యలేకపోతున్నాను అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అవనితో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని, అయ్యో మావయ్య గారు మీరు నాకు క్షమాపణ చెప్పకండి, ఒక విధంగా చెప్పాలంటే మా నాన్న ఎవరో చెప్పలేని పరిస్థితిలో ఉండడం వల్లే ఈ మాటలన్నీ. ఒకవేళ మా నాన్న ఎక్కడ ఉన్నారో తెలిసిన మరుక్షణం అందరి అందరికీ మా నాన్న గురించి నేనే చెప్తానని ఇక అవని మాట్లాడుతుంటుంది. ఇంతలో పార్వతి అవని దగ్గరకొచ్చి, చూడమ్మా అవని, మీ నాన్న ఎక్కడ ఉన్నారో తెలియకపోవచ్చు, కానీ ఎవరో తెలుసుంటుంది కదా, వాళ్ళెవరో చెప్తే ఇలా ఇన్ని మాటలు పడాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని అడగడంతో అవని మౌనంగా ఉండిపోతుంది. ఇక పక్కన ఉన్న రాజేంద్ర, పార్వతి అవనిని బాధ పెట్టద్దు, తను చెప్పుకోలేని పరిస్థితిలో ఉందేమో, దాన్ని అర్థం చేసుకోకుండా మనమే వాళ్ళని సూటిబూటి మాటలు మాట్లాడి ఎత్తి పొడుస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే దానికి అవని, అయ్యో మావయ్య గారు అదేం లేదు, చెప్పే పరిస్థితి వచ్చినప్పుడు తప్పకుండా మొదటిగా మీకు అత్తయ్య గారికి చెప్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి అవని వెళ్ళిపోతుంది. ఇక రాజేంద్ర అయితే అక్షయ్తో, రే అక్షయ్, అవని చాలా బాధపడుతుంది, తనకి నువ్వే నచ్చ చెప్పాలి అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అక్షయ్తో చెప్పడంతో అక్షయ్ అలాగే అన్నట్టుగా తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇది ఇలా ఉండగా ఇక కమలైతే పల్లవితో, పల్లవి నిన్ను చూస్తుంటే నాకిప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే ఇక పల్లవి అయితే కమల్ మాటలకి ఏంటి ఈ తింగరోడు నన్ను పొగుడుతున్నాడా అని చెప్పి ఇక తింగర చూపులు చూస్తుంది. ఇంకా కమల్ అయితే ఏంటి పల్లవి అలా చూస్తున్నావు, నేనేంటి నిన్ను పొగడటమేంటి అనే కదా. చూడు, ఒకప్పుడు ఇంట్లో ఏ గొడవ జరిగినా దానికి నువ్వే కారణంగా ఉండేదానివి. కానీ నిన్న శ్రేయ వదిన అన్నేసి మాటలన్నా కనీసం నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే నీలో మార్పొచ్చిందని అర్థమైంది. నిన్ను ఇలా చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఇలాగే నువ్వు బా మారిపోవాలి, అలాగే అందరితో సంతోషంగా ఉండాలి అని అంటుంటే ఇక పల్లవి అయితే ఈ తింగరోడు అయితే నన్ను నమ్ముతున్నాడు, ఈ తింగరోడిని ఇలాగే నా గుప్పెట్లో పెట్టుకోవాలి, తర్వాత నేను అనుకున్నది నెరవేరుతుంది అని చెప్పి పల్లవి అనుకుంటూ, బావా ఒకప్పుడు నేను చాలా తప్పులు చేశాను, నా మాటలతో అందరి మనసుల్ని బాధ పెట్టాను, నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపడ్డాను, అందుకే అందుకే నేను మౌనంగా ఉండిపోయాను అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే దానికి కమల్, నువ్వు మౌనంగా ఉన్నావు సరే, కనీసం ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే తప్పని కూడా చెప్పకూడదా అని అంటుంటే, చూడు బావా, నేనిప్పుడు శ్రేయాని తప్పు పడితే తర్వాత శ్రేయ ఒకప్పుడు నువ్వు చేసిందేంటి అని నన్ను వేలెత్తి చూపిస్తుంది, అందుకే అందుకే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటుంది. పల్లవి మాటలకి ఇక కమలైతే మరింత సంతోషపడి తనని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే శ్రేయ అయితే శ్రీకర్తో మాట్లాడుతూ, శ్రీ ఎన్ని రోజులని ఇలాగే ఉంటాం చూడు, ప్రతిసారి ఇంట్లో వాళ్ళతో గొడవ పడ్డం, వాళ్ళు మనల్ని ఒక మాట అనడం, తర్వాత మనకి బాధ అనిపించడం, ఇదంతా కాదు. చూడు, మనకి రావాల్సిన వాటా ఏదో మనకిచ్చేస్తే మనం ఇంటి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పడంతో దానికి శ్రీకర్, చూడు శ్రేయ, నాన్న తెగేసి చెప్పేశారు ఈ ఆస్తిని ముక్కలు చేసేది లేదని, మరి పదే పదే ఆస్తి గురించి అడిగితే నాన్న నాన్నకి నా మీద కోపం తప్ప ప్రేమ అనేది ఉండదు అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే శ్రేయ తన మనసులో శ్రీకర్ చెప్పింది కూడా నిజమే, పదే పదే ఆస్తి గురించి మాట్లాడితే ఖచ్చితంగా శ్రీకర్ మీద మావయ్య గారికి అత్తయ్య గారికి కోపం పెరిగిపోతుంది, అందుకే ఏదో ఒకటి చేయాలి, ఆయనంతటా ఆయనే ఆస్తిని ముక్కలు చేసి ఎవరి భాగాన్ని వాళ్ళకి ఇచ్చేలా చేయాలి అని చెప్పి ఇక శ్రేయ అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మీనాక్షి అయితే అవని దగ్గరకు వచ్చి, అమ్మ అవని, ఆరాధ్యని స్కూల్ నుంచి తీసుకొస్తాను అని చెప్పడంతో ఇంకా అవని అయితే, అదేంటమ్మా ఆరాధ్యని తీసుకురావడానికి ఆయన వెళ్తారులే, నువ్వెందుకు అని అంటుంటే, లేదమ్మా ఇంట్లో కూర్చుని కూర్చుని కాళ్ళు నొప్పి పుడుతున్నాయి, అలా వెళ్తే కాస్త వాకింగ్లా ఉంటుంది అని చెప్పి ఇక మీనాక్షి అయితే ఆరాధ్య స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆరాధ్యని తీసుకుని ఇక ఇంటికైతే తిరిగి వస్తూ ఉంటుంది. ఇంతలో ఒక దొంగవాడు ఒక పర్సుని కొట్టేసి పోలీసులకి చిక్కకుండా తన నుంచి తప్పించుకుని పరుగులు తీస్తూ ఇక దారిలో ఉన్న పార్వతి చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా పార్వతికి ఏమీ అర్థం కాదు. ఇక పోలీసులైతే పార్వతి దగ్గరకొచ్చి, చూడమ్మా, అతనెవరు, అతను ఈ దొంగిలించిన పర్సుని నీకెందుకిచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతికి ఏమీ అర్థం కాదు. ఏంటి దీన్ని దొంగిలించి ఇచ్చాడా? నిజంగా అతనెవరో నాకు తెలీదు, పైగా ఈ బ్యాగ్ని నా చేతిలో ఎందుకు పెట్టారో కూడా తెలీదు అని చెప్పి ఇక మీనాక్షి అయితే పోలీసులకి చెప్పడంతో పక్కన ఉన్న ఆరాధ్య కూడా అవును, మా అమ్మమ్మకి వాళ్ళెవరో తెలీదు, వాళ్ళెవరో కావాలనే మా అమ్మమ్మ చేతిలో ఆ బ్యాగ్ని పెట్టి వెళ్తా వెళ్ళారు అని చెప్పి ఆరాధ్య చెప్తుంటే ఇక కానిస్టేబుల్స్ చూడండి, మీరెన్ని చెప్పినా మీ మాటలు నమ్మడానికి వీల్లేదు. ఎవడైనా దొంగోడు బ్యాగ్ కొట్టేసి దాన్ని దొరకకుండా దాచుకోవాలి అనుకుంటాడు, అలాగే మా నుంచి తప్పించుకుని వెళ్ళిపోతున్నాడు. కానీ ఇలా మీ చేతిలో బ్యాగ్ పెట్టి వాడెందుకెళ్తాడు? వాడికి మీడికి మీకు ఎట్లాంటి సంబంధం లేకపోతే ఈ బ్యాగ్ని మీకెందుకు ఇస్తారు అని చెప్పి పోలీసులైతే ఇక మీనాక్షిని అడుగుతుంటే మీనాక్షి లేదండి, నిజంగా అతనెవరో నాకు తెలీదు, కావాలంటే ఈ బ్యాగ్ని తీసుకోండి అని చెప్పి మీనాక్షి ఇవ్వబోతుంటే ఇక అందులో ఉన్న ఒక కానిస్టేబుల్ చూడమ్మా, ఈ బ్యాగ్ నువ్వు ఇచ్చేస్తే వాడికి నీకు సంబంధం లేదని మేం నమ్మేస్తామనుకుంటున్నావా? అసలు ఇంతకీ మీరెక్కడుంటారు, మీ ఐడెంటిఫై చూపించాలి అని చెప్పి ఇక అతనైతే మీనాక్షిని అలాగే ఆరాధ్యని తీసుకుని ఇంటికైతే బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇంకా రాజేంద్ర అయితే అమ్మా అవని, ఆరాధ్య ఇంకా స్కూల్ నుంచి రాలేదా అని అడగడంతో ఇక అవని అయితే వస్తుంది మావయ్య గారు, అమ్మ ఆరాధ్యని తీసుకురావడానికి వెళ్ళింది అని చెప్పడంతో ఒక్కసారిగా కమల్ వదినా పోలీస్ వ్యాన్ వచ్చిందేంటి అని చెప్పి కమల్ అన్న మాటలకి ఇక అందరూ కూడా బయటికైతే వెళ్తారు. ఇక బయటికి వెళ్ళిన కుటుంబ సభ్యులందరూ కూడా పోలీస్ జీప్లో నుంచి ఆరాధ్య అలాగే ఆరాధ్యతో పాటు ఇంకా మీనాక్షి దిగడం చూసి షాక్ అయిపోతారు. ఇక అవని అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆరాధ్య మీరు మీరు పోలీస్ జీప్లో రావడమేంటి, ఏమైంది, మీకు బాగానే ఉంది కదా అని చెప్పి ఇద్దరిని కూడా ఒళ్ళంతా తడుముతూ ఇక మీనాక్షి చూస్తుంది. ఇక ఇంతలో రాజేంద్ర కానిస్టేబుల్స్ మీరు మా వాళ్ళని జీప్లో ఎందుకు తీసుకొచ్చారు అని అంటుంటే ఇక అందులో ఉన్న కానిస్టేబుల్ చూడండి, ఒకతను బ్యాగ్ కొట్టేసి మా నుంచి తప్పించుకుని పారిపోతున్నాడు, పైగా పారిపోయేవాడు పారిపోకుండా ఈ బ్యాగ్ని ఇదిగో ఈవిడ గారి చేతిలో పెట్టి వెళ్ళాడు. మాకు ఈవిడ చెబుతున్న మాట అనుమానం అనుమానంగా అనిపించింది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాం అని అంటుంటే ఒక్కసారిగా ఇక అవని అయితే ఏం మాట్లాడుతున్నారు, బ్యాగ్ కొట్టేసినవాడు ఆ బ్యాగ్ని మా అమ్మ చేతిలో పెట్టాడా అని అంటుంటే అవునమ్మా, అతనికి మీ అమ్మగారికి ఎట్లాంటి సంబంధం లేదని ఈవిడ గారు చెప్తున్నారు, కానీ ఈవిడ చెప్పే మాటలు నమ్మకం కలగట్లేదు, అందుకే ఒకసారి మీ అందరి ఐడెంటిఫై చూస్తే నాకు ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి ఇక కానిస్టేబుల్ అయితే అందరినీ ఐడెంటిఫై చూపించడంతో ఇక అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఐడెంటిఫైని ఇక కానిస్టేబుల్స్కి చూపిస్తారు. ఇంకా కానిస్టేబుల్స్ అయితే ఏవమ్మా నీదేదమ్మా, నువ్వు చూపించవేంటి అని చెప్పడంతో ఒక్కసారిగా మీనాక్షి ఇక ఏం చేయలేక చూపించలేక తనలో తను కుమిలిపోతుంది. ఎందుకంటే తన ఐడెంటిఫై చూపించిన మరుక్షణం తన భర్త చక్రధర్ అన్న నిజం అందరికీ తెలిసిపోతుందని ఇక మీనాక్షి అయితే మౌనంగా ఉండిపోతుంది. ఇక ఆరాధ్య అయితే, అమ్మమ్మ నీ ఐడెంటిఫై అంట చూపించమ్మమ్మా, ఎందుకని అంతలా ఆలోచిస్తున్నావు లేదా అని చెప్పి ఆరాధ్య అయితే ఇక మీనాక్షిని అడుగుతుంటే మీనాక్షి లేదని తల ఊపుతుంది. ఇక పార్వతి అలా పార్వతి అయితే, అదేంటి ఎవరికైనా సరే ఐడెంటిఫై కంపల్సరీ ఉంటుంది, మీకు పాన్ కార్డ్, వీసా ఇట్లాంటివి లేకపోయినా మినిమం మినిమం ఆధార్ కార్డ్ అయినా ఉంటుంది అని చెప్పి ఇక పార్వతి అంటుంటే ఇక మీనాక్షి అయితే ఆ ఆధార్ కార్డ్ని కూడా తను చూపించలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంకా శ్రేయ అయితే, చూసారా చూసారా మావయ్య గారు, ఇన్ని రోజులు ఏదో మంచి ఆవిడలాగా మన ఇంట్లో ఎట్లా ఉన్నారో, ఈవిడ ఈ ఇంట్లో చేరడానికి కారణం ఇదా, చిచ్చి దొంగ బుద్ధులు అని చెప్పి శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రేయ మాటలకి ఇక అక్కడే ఉన్న అవని శ్రేయ అని గట్టిగా అరుస్తుంది. ఏంటి అక్క నా మీద అరుస్తున్నావు, తప్పు చేసినా మీ అమ్మగారి మీద అరువు, కనీసం నువ్వు తప్పు చేసే వాళ్ళని నిలదీస్తావన్న నమ్మకమన్నా కలుగుతుంది, తప్పు చేసిన వాళ్ళని వదిలేసి నన్ను నిలదీస్తున్నావు, అయినా ఇలా దొంగతనం చేసి దొరికిపోయి తిరిగి నాకేం తెలీదని అమాయకంగా మోహం పెడితే నమ్మేస్తారా? అయినా ఈ రోజుల్లో మినిమం ఆధార్ కార్డు అయినా ఉంటుంది, అది కూడా ఈవిడ గారికి లేదంట. అక్కడే అర్థం కావట్లేదు ఈవిడ ఎన్ని తప్పులు చేస్తూ తిరిగిందో, దొరికిపోతానని చివరికి ఆధార్ కార్డు కూడా లేకుండా చేసుకుంది అని చెప్పి ఇక మీనాక్షి మాట్లా మీనాక్షి గురించి శ్రేయ అయితే తప్పుగా మాట్లాడుతుంది. ఇక పెద్దవాడు కూడా మీనాక్షి దగ్గరకు వచ్చి, చూడండి మీనాక్షి గారు, మీరు అవని తల్లిగా మీ మీద మాకు చాలా గౌరవం ఉంది, కానీ మీరు మీ భర్త గురించి చెప్పని రోజు కూడా మేమెవరం మాట్లాడలేదు, కానీ చివరికి మీకంటూ ఒక గుర్తింపు కూడా లేదని చెప్పడం నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చెప్పండి, మీకు కనీసం ఓటర్ కార్డు కూడా లేదా అని చెప్పి పెద్ద ఆవిడ అడుగుతూ ఉంటే ఇక మీనాక్షి మాత్రం తనను తను కుమిలిపోతుంది. ఇక కానిస్టేబుల్స్ ఇద్దరు, కానిస్టేబుల్ ఇంకా ఆలోచిస్తున్నారేంటి, తప్పు చేసింది తప్పించుకోవడానికి ఎన్నైనా చేస్తుంది, ఇట్లాంటి వాళ్ళని ఇలా బయట వదిలిపెట్టకూడదు, ముందు ఈవిడ్ని లోపలేస్తే తర్వాత అన్నీ బయటకొస్తాయి అని చెప్పి ఇక మీనాక్షినైతే స్టేషన్కి తీసుకెళ్తుంటారు. ఇంతలో అక్కడికైతే అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ ఆగండి అని చెప్పి అందరినీ ఆపడంతో ఇక పోలీసులు, ఏవయ్యా ఎవరు నువ్వు, ఇప్పటి వరకు ఈవిడ కోసం అదిగో అవని అంట, ఆవిడ నానా గొడవ చేసింది, ఇప్పుడు నువ్వొచ్చావు అని అంటుంటే, చూడండి మా అత్తయ్య గారిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడగడంతో, చూడయ్యా ఇప్పుడు రామాయణమంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్టు మళ్ళీ నీకు మొదటి నుంచి కథ చెప్పలేము, ఈవిడ దొంగతనం చేస్తూ దొరికిపోయింది అని అంటుంటే, ఏంటి మా అత్తయ్య గారు దొంగతనం చేస్తూ దొరికిపోయారా, అసలు ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవునండి, ఈవిడ దొంగతనం చేసే వ్యక్తికి సహాయం చేసింది. అతను వెళ్తూ వెళ్తూ ఈవిడ చేతిలో బ్యాగ్ పెట్టి వెళ్ళిపోయాడు. ఆవిడికి అలాగే ఈవిడికి వాడికి ఎట్లాంటి సంబంధం లేకపోతే వాడు ఆ బ్యాగ్ని ఈవిడికిచ్చి ఎందుకు వెళ్తాడు అంటే ఆ దొంగతనంలో ఈవిడికి కూడా భాగం ఉందని అర్థమే కదా. అందుకే అందుకే ఈవిడిని అరెస్ట్ చేస్తున్నాం. కనీసం ఈవిడ ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవడానికి ఈవిడ దగ్గర ఒక చిన్న ఐడెంటిఫై కూడా లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్, అత్తయ్య గారు ఏంటి మీది ఐడెంటిఫై లేదా? ఆ రోజు మీ బ్యాగు నాకే ఇచ్చారు, అందులో మీ ఆధార్ అలాగే మీ ఓటర్ కార్డు ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా మీనాక్షి బాబు వద్దు బాబు అని చెబుతూ ఉంటే, చూడండి అత్తయ్య గారు, మీరు దేనికోసం వాటిని దాచిపెడుతున్నారో నాకు తెలుసు, కానీ ఆ విషయాన్ని ఇంకా ఇంకా దాచిపెట్టి ఇలా నలుగురిలో అబాసపాలవుతున్నారు. చూడండి, మిమ్మల్ని అవమానించే వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నా అలాగే మీరు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ అవ్వాలన్నా అందరికీ ఆ ఐడెంటిఫై బయట పెట్టాలి అని చెప్పి ఇక అక్షయ్ అయితే మీనాక్షి ఇచ్చిన బ్యాగ్ని తీసుకొచ్చి ఇక జిప్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఆధార్ని ఇంకా ఓటర్ని ఓటర్ కార్డ్ని ఆ కానిస్టేబుల్స్కి చూపిస్తారు. ఇక కానిస్టేబుల్స్ అయితే ఆ ఐడెంటి ఐడెంటిఫై చూసి, సారీ అండి సారీ, మీరు మీరు దొంగతనం చేసిన వ్యక్తికి సహాయం చేస్తున్నారేమో అనిపించింది, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేశాం, అనుమానించాం, కానీ మీకు ఆ దొంగకి ఎట్లాంటి సంబంధం లేదని అర్థమైపోయింది. అయినా మీరు the great business man అయిన చక్రధర్ గారి భార్య అయ్యుండి ఇలా ఇలాంటి ఇంట్లో ఉండడమేంటి అని అంటుంటే పక్కన ఉన్న మరో కానిస్టేబుల్, ఏవయ్యా ఆయన సొంత వాళ్ళనే మోసం చేసి జైల్లో ఉన్నాడు కదా, మరి భర్త తప్పు చేస్తే భార్యకి ఇట్లాంటి గతే పడుతుంది అని చెప్పి ఇక మరో కానిస్టేబుల్ మాట్లాడుతూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా పార్వతి అలాగే పెద్దావిడ ముందుకొచ్చి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నా అల్లుడు నీ భర్త ఏంటి అని చెప్పి పెద్దావిడైతే మీనాక్షిని నిలదీస్తూ ఉంటే ఇక పార్వతి, మీనాక్షి గారు అసలు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అన్నయ్య గారు నీకు భర్త ఏంటి? అసలు చక్రధర్ అనే పేరున్న వ్యక్తే నీ భర్త పేరా, లేక చక్రధరే మీ భర్త అని చెప్పి పార్వతి నిలదీస్తూ ఉంటే మీనాక్షి ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే తనకి ఏం మాట్లాడాలో తెలియక తనను తను కుమిలిపోతుంది. ఇంకా పార్వతి అయితే అవని దగ్గరకొచ్చి, అవని ఏం జరుగుతుంది, నిజంగానే మీ నాన్న చక్రధర అని అడగడంతో ఇక అవని కూడా మౌనంగా ఉండిపోయి తలదించుకుంటుంది. ఇక పల్లవి అయితే, బాబోయ్ ఇదేంటి, అందరూ కలిసి మా నాన్నని ఈ అవనికి తండ్రిని చేస్తాన చేస్తున్నారు. నిజంగానే తండ్రిని తెలిస్తే తీసుకెళ్ళి ఆ ఇంటికి పెద్ద పెద్ద వారసురాలుగా నుంచోబెడతారా ఏంటి? లేదు, అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ, ఏంటి అమ్మమ్మ నువ్వు మరి ఇంత పిచ్చిదానివేంటి? ఈ రోజుల్లో ఒకే పేరుతో ఇద్దరు మనుషులు ఉండడాని ఉండడంలో ఉండరా ఏంటి? ఇంత చిన్న విషయాన్ని నువ్వెలా మర్చిపోయావు? నీ పేరు భానుమతి, అలాగే మన పక్కింటి గిరిజ వాళ్ళ అమ్మ పేరు కూడా భానుమతినే. అలాని మీ ఇద్దరు ఒక్కటైపోతారా? అలాగే అవని వాళ్ళ నాన్నగారి పేరు కూడా చక్రధర అయి ఉండొచ్చు. ఇంత చిన్న విషయాన్ని మర్చిపోయి మా నాన్నని వాళ్ళ నాన్నని చేస్తున్నారు, నాకసలు ఇదేం నచ్చలేదు అని చెప్పి పల్లవి అయితే ఇక వాళ్ళందరినీ చిరాకు పడుతూ అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ, చూడండి మా నాన్నకి నేనొక్కదాన్నే కూతుర్ని, ఇలా ఎవరిని పడితే వాళ్ళని కూతుర్ని చేసేస్తే చూస్తూ మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజేంద్ర అయితే, పార్వతి విన్నావుగా, మీనాక్షి గారి భర్త పేరు చక్రధర్, ఇంకా ఏదన్నా అనుమానంగా ఉందా అని అంటుంటే ఇక మీనాక్షి అయితే మీనాక్షి అయితే ఏడుస్తూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక పార్వతి అయితే మౌనంగా ఉండిపోతుంది. అవని అమ్మా అంటూ ఇక మీనాక్షి దగ్గరికి వెళ్ళడంతో మీనాక్షి, అమ్మ అవని, నిజంగా ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. ఇదంతా నేను ఇంట్లో ఉండడం వల్లే వస్తుంది. చూడమ్మా, ఈరోజు మీ నాన్నగారి పేరు తెలిసింది, రేపు చక్రధరే మీ నాన్న అన్న నిజం అందరికీ తెలిస్తే తర్వాత అందరూ నీ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారో కూడా తెలీదు. పైగా ఆయన నన్ను భార్యగా, నిన్ను పిల్లలు నిన్ను తన పిల్లలుగా ఒప్పుకుంటారో లేదో కూడా తెలీదు. అందుకే అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నానమ్మా అని చెప్పి ఇక మీనాక్షి మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి రాజేంద్ర వచ్చి, నువ్వు ఎక్కడికి ఎల్ల ఎల్లక్కర్లేదు చెల్లెమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక మీనాక్షి అయితే రాజేంద్ర వైపు చూస్తూ అన్నయ్య గారు అని అంటుంటే, అవును అన్నయ్య గారినేనమ్మా, చూడమ్మా నీ భర్త చక్రధరన్న నిజం నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన రోజే తెలుసుకున్నాను. కానీ ఈ విషయాన్ని నువ్వెందుకు నా దాచిపెడుతున్నావో అర్థం కాక నాలో నేనే సతమతమయ్యాను. కానీ అక్షయ్ నాకు నిన్న జరిగిందంతా వివరంగా చెప్పాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక మీనాక్షి అలాగే ఇక అవని షాక్ అయిపోతారు. అది మావయ్య గారు అని చెప్పి అవని ఏదో చెప్పబోతూ ఉంటే ఇక రాజేంద్ర అయితే, చూడమ్మా అవని, నా చెల్లెలి భర్తే మీ నాన్న అన్న నిజం తెలిసిన మరుక్షణం వాణ్ణి వాణ్ణి చంపేయాలన్నంత కోపం వచ్చింది. ఇద్దరు ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకున్న అట్లాంటి వాణ్ణి వదిలిపెట్టకూడదని నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. కానీ ఇక్కడ నా చెల్లెల్లాంటి మీనాక్షిని, అలాగే అక్కడ వాడి కోసం కుమిలిపోతున్న నా చెల్లెలు రాజేశ్వరి మోహన్ చూసి ఆగిపోయాను. ఈ నిజాన్ని అందరి ముందు బయట పెట్టాలి అనుకున్నాను. కానీ ఈ నిజాన్ని బయటపెట్టిన మరుక్షణం నా చెల్లెలు రాజేశ్వరి ఏమైపోతుందేమో అని ఆలోచించి మౌనంగా ఉండిపోయాను. విన్నావు కదా పల్లవి ఎలా మాట్లాడిందో, మా నాన్నకి నేను మాత్రమే కూతుర్ని అంటూ పల్లవి ఎంత కోపంగా మాట్లాడిందో. ఆవేశంలో పల్లవి ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటుందేమోనని భయపడ్డాను. ఇదంతా ఇదంతా నా స్వార్థం కోసమే చేశాను. నిన్ను ఇంట్లో అందరూ కూడా అవమానిస్తున్నా ఆ అవమానానికి కారణమైన వ్యక్తి గురించి బయట పెట్టకుండా ఆ అవమానాలని మౌనంగా భరించావు. చూడమ్మా, నీకు నీకు ఇంట్లో అందరూ చేసిన అవమానానికి ఎట్లా క్షమాపణ చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. వయసులో నాకంటే చిన్నదానివి, నా చెల్లెలి స్థానంలో ఉన్నావు. నిన్ను ఎట్లా క్షమాపణ అడగాలి కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో చక్రధరే తనంతట తానుగా మీనాక్షిని తన భార్యగా, అలాగే అవని భరతులని తన పిల్లలుగా ఎట్లా ఒప్పుకోబోతున్నాడు? ఇక శ్రియా శ్రియకి అవని ఎలా బుద్ధి చెప్పబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.